గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మేము నాలుగు తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ బాధలు పడుతూనే ఉన్నాము. మాకు ప్రతి ఒక్క ముఖ్యమంత్రి వస్తున్నారు, ప్యాకేజ్ ఇస్తాం, నెక్స్ట్ ఇయర్ అయిపోద్దని చెప్తున్నారు. లాస్ట్ ఇయర్ జగన్ గారు వచ్చారు, కేంద్రం ఒప్పుకుంటుందమ్మా, మీది అయిపోతుంది, డబ్బులు పడిపోతాయి అని చెప్పారు. ఇంతవరకు న్యాయం లేదు సార్. మేమందరం కూడా చంద్రబాబు గారిని కలవాలనుకుంటున్నాం, లేదా పవన్ కళ్యాణ్ అన్న మాకు అనుమతి ఇప్పిస్తే బస్ మాట్లాడుకున్నాను అందరం వెళ్తాం. ప్రతి సంవత్సరం ఇది మూడోసారి. బస్ స్టాండ్, చేపల బజారు, గిన్నెల బజారు అయితే నరకం చూస్తున్నారు వాళ్ళు. ఇలా వచ్చి సర్దుకుంటున్నారు, మళ్ళీ మునుగుతున్నాయి. ఏ ఈ రోజు ఖమ్మం కనపడుతుంది, విజయవాడ కనపడుతుంది, కూనవరం ఇన్ని రోజులు ఎవరు కనపడలేదా? సినిమా యాక్టర్లు అయినా ఎవరైనా కోట్లు కోట్లు విరాళాలు ఇస్తున్నారే, వాళ్ళు ఇల్లులు కడిగిస్తున్నారు, బైకులు కడిగిస్తున్నారు, వాళ్ళని వీళ్ళే పోషిస్తారట. అవన్నీ చూసి వీళ్ళు మన మనుషులం కాదా, మన పట్టించుకోరా అని అడుగుతున్నారు. మాకు ప్రతి సంవత్సరం మనం ప్రతి సంవత్సరం జూలై నుంచి సెప్టెంబర్ వరకు నరకం చూస్తున్నారు. ఎప్పుడు ఆగస్టులో వచ్చేది గోదావరి, అందరు ఇంకా సెప్టెంబర్లో రాదని సామాన్లన్నీ తెచ్చుకొని మొత్తం ఇంటి నిండా సర్దుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ముంచింది, మళ్ళీ రెండు వేల ఇరవై రెండు పరిస్థితి వస్తుంది. మనకు అధికారులు రావాలి. మేము అవసరమైతే బస్ మాట్లాడుకున్నా వెళ్తాం ముఖ్యమంత్రి గారి దగ్గరికి, మమ్మల్ని పంపించే ఏర్పాటన్నా చేయండి, ఏదో ఒకటి చేసి మాకు త్వరలో న్యాయం చేయాలి, పరిహారం అని ఇప్పించండి.
పరిహారం ఇప్పించండి, లేకపోతే కొనవారాన్ని పోషించండి. పరిహారం ఇచ్చేవారు కొనవారాన్ని పోషించండి.
స్కూళ్ళు చదువులు ఎంత పోతున్నాయి సార్, నాలుగు నెలలు పిల్లలకి స్కూళ్ళు లేవు, బలా దూరు తిరుగుతున్నారు పిల్లలు, చదువులు లేవు. ఆ గవర్నమెంట్ వాళ్ళు పనులు చేస్తే ఎక్కడ పనులు అక్కడ ఆగిపోతున్నాయి. కూలికి పోయాల కూలీ లేదు. మూడు వేలు ఇస్తే ఎన్ని రోజులు తింటారండి? ఒక్కసారి సామాన్లు సర్దుకోవడానికి మూడు వేలు సరిపోవు, మూడు వేలు ఇస్తే సరిపోతాయి, ఎన్ని రోజులు తింటారు? ఇప్పుడు కోట్లు కోట్లు విరాళాలు ఇస్తుంటే కూనవరం ఎవరికి కనపడలేదా ఇన్ని రోజులు?
ఇప్పుడంటే
విజయవాడ, ఖమ్మం అసలు జనాలు పిచ్చెక్కిపోతున్నారు, మనం ఎందుకు కనపడలే ఇన్ని రోజులు జనాలకి? ఇప్పుడు ఎలా కనపడుతుంది? ప్రతి వేల ఇరవై రెండులో ఏ నాయకుడు కానీ, ఏ సినిమా యాక్టర్ కానీ, ఏ దాత కానీ రాలేదే.
ఎన్ని
ఎవరు వచ్చారో తెలుసా అండి? చర్చి వాళ్ళు, క్రిస్టియన్స్ వాళ్ళు, చర్చి మతం వాళ్ళు వచ్చి వాళ్ళు గిన్నెలు బియ్యాలు పంచుతున్నారు.
కొట్టలేదు
వీళ్ళందరూ ఏమైపోయారు అంటే ఇవి కూనవరం అంతా లేబరా, వాళ్ళంతా అఫీషియల్సా, మేమందరం లేబర్ వాళ్ళమా?
ఆస్తులన్నీ పోగొట్టుకొని పచ్చి బండి కొని వెళ్ళిపోయాం రెండు వేల ఇరవై రెండులో.
అది మాకు న్యాయం చేయాలి, న్యాయం జరిగే వరకు పోరాడతాము. మళ్ళీ రేపు పొద్దున కూడా వీళ్ళందరూ మహిళలు అందరూ ఉంటారట. మేము అవసరమైతే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఏర్పాటు చేసినా వెళ్తాం.